జగన్కి గాయం అయితే రాష్ట్రానికి గాయం అండి మీకు ఒక్కరికి గాయం అయితే రాష్ట్రానికి గాయం కదా ఇంతమందికి ఉపాధికి అవకాశం లేకపోతే గాయం కదా ఇంతమంది మత్స్యకారులకి ఉపాధి అవకాశం లేకపోతే గాయం కదా పాకిస్తాన్ జైళ్లలో మగ్గుతూ ఉంటుంది గాయం కదా రాష్ట్రానికి చేనేత కార్మికులు కళంకారీ కార్మికులు రోడ్ల మీద పడి ఉపాధి అవకాశాలు లేక ఆత్మహత్యలు చేసుకుంటూ ఉంటుంది రాష్ట్రానికి గాయం కదా బాపట్లలో ఏళ్ల అమర్నాథ్ ని అక్కడిని ఏడిపిస్తున్నారని అని చెప్పి బయటకు వచ్చి ఎదిరిస్తే వైసీపీ నాయకులు చెరుకు తోటలోకి తీసుకెళ్లి పెట్రోల్ వేసి కాల్ చేస్తే అది గాయం కదా మీరు ఆలోచించండి మీరు అందరూ ఇక్కడ ఉన్న ఆడబిడ్డలు పెద్దలు అందరూ రాష్ట్ర ప్రజానికి అందరూ ఆలోచించండి ఒక చిన్నపాటి వంట చేస్తున్నప్పుడే చిన్న నూనె చుక్క పడితేనే ఎంత ఎంత బాధ వస్తుందో మనకు తెలుసు అలాంటిది పదిహేను ఏళ్ళ బెడ్డలు తీసుకెళ్లి పెట్రోల్ వేసి కాల్ చేస్తే ఆ మంట అసలు మనం ఎవరిని ఊహించగలమా బాధను ఊహించగలవా అలాంటి అది వదిలేసి ఇతను తలెక్కి అతను కొట్టుకున్నాడో ఎవరు ఇసిరారో అతనే అదంతా మనకు మాయ ఎలా జరిగిందో తెలియదు గోలా గొడవ మాకు ఇతనికి పనే మాకు ఇతని మీద మాకు కూర్చోబెట్టి దాడులు చేయడానికి మాకేం పని లేదా మాకు వేరే పనులు లేవా మాకు అయినా మీ మీలాగా క్రిమినల్స్ సమయం అందరి మీద దాడి చేసే నీకు అసలు నీ మీద ఎవరికైనా దాడి చేయడానికి ధైర్యం ఉంటుందా నువ్వు బతకనిస్తావా నువ్వు